రోడ్డు ఆక్రమణను నిలిపివేసి తమకు న్యాయం చేయాలని బుధవారం నల్గొండ పట్టణ కేంద్రంలోని సూర్యనగర్ కాలనీ మూడవ లైన్ వాసులు కోరుతున్నారు ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడారు రోడ్డు ఆక్రమణను నిలిపివేసి తమకు న్యాయం చేయాలని బుధవారం నల్గొండ పట్టణ కేంద్రంలోని సూర్యనగర్ కాలనీ మూడవ లైన్ వాసులు కోరుతున్నారు ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ సూర్యనగర్ కాలనీలో మూడవ లైన్ ఉత్తరం వైపు ముప్పై ఫీట్ల రోడ్డును ఊట్కూరు యాదగిరిరెడ్డి ఊట్కూరు అంజిరెడ్డి ఆక్రమించుకొని అక్రమ నిర్మాణం చేస్తున్నారని ఈ నిర్మాణాన్ని ఆపుటకు వెళ్లినప్పుడు కాలనీవాసులపై దౌర్జన్యం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ నిర్మాణం చేస్తున్నారని ఆరోపించారు ఈ రోడ్డులో పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరం నుండి ఇప్పటి వరకు రాకపోకలు సాగుతున్నాయని సర్వే నెంబర్ కొలవడానికి సమయం అడిగినా ఇవ్వకుండా నిర్మాణం చేస్తున్నారని తెలిపారు కావున అధికారులు వెంటనే స్పందించి తమ రోడ్డుని తమకు ఇప్పించి న్యాయం చేయాలని కోరారు మా సూర్యనగర్ కాలనీ అండి ఫ్లాట్ నెంబర్ ఫార్టీ మాకు రెండు లైన్లకు రోడ్ ఇచ్చిండ్రండి ఈ లైన్కి రోడ్ ఇవ్వమంటే మాకు మీకు రోడ్ లేదు మీకు డెడ్ ఎండ్ అంటున్నారు మాకు పిల్లలు ఎన్పిఎస్ పిల్లలు అండి ఎక్కడి నుంచి వెళ్తారు ఎట్లా వెళ్తారు ఎక్క ఎన్నిసార్లు ఆడవాళ్ళు బయటకు వస్తున్నారని చెప్పేసి అంటున్నారు దీనికి మాకు ఎట్లయినా సరే ఎక్కడికి పోయినా మాకు అన్యాయం జరగట్లేదు మాకు ఈ రోడ్ కావాలి డ్రైనేజీ కావాలి మాకు మీరే ఏమైనా సహాయం చేయండి ఎక్కడికి పోయినా కానీ మాకు రెస్పాన్సే ఇవ్వట్లేదు సార్ చైర్మన్ గారు కూడా శ్రీనివాస రెడ్డి గారు కూడా వెళ్ళినాం సార్ మీకు రోడ్ లేదమ్మా అని చెప్తున్నాడు ఆయన ఆ రెండింటికి వచ్చినాక మాకు ఎట్లా మళ్ళీ అంబటి హరిత మాది సూర్యనగర్ కాలనీ ప్లాట్ నెంబర్ థర్టీ ఎయిట్ అండి థర్డ్ లైన్ మాకు అసలు రోడ్డు లేకుండా చేస్తురండి ఈ ఈ సూర్యనగర్ కాలనీ అంటే మూడు లైన్లు అండి ఇవి ఫస్ట్ లైన్ సెకండ్ లైన్ అండ్ థర్డ్ లైన్ మాది థర్డ్ లైన్ అనమాట మాకు థర్టీ ఫీట్స్ రోడ్డు ఉంది రోడ్డు బ్లాక్ చేస్తున్నారు మాకు అసలు డ్రైనేజీ కూడా లేకుండా ఇప్పుడు ఈరోజు డ్రైనేజీ మించే మొత్తం గోడ కట్టేస్తున్నారు మేము కనీసం ఒక టెన్ డేస్ ఆగండి మొత్తం అది క్లియర్ చేసినాక మా మాకు ఎంత ఉందో మాకు రో మాకు ఎంత వరకు ఉందో అది చూసినాక డ్రైనేజీ డ్రైనే డ్రైనేజీ మించి కట్టడం వీల్లేదని మేము ఇప్పుడు ఎట్లా అడుగుతున్నాం వాళ్ళని కానీ వాళ్ళు డ్రైనేజీ మించి ఆల్రెడీ కట్టేస్తున్నారు గోడ మాకు చాలా ప్రాబ్లం అవుతుంది టూ ఇయర్స్ నుంచి తిరుగుతున్నాం మేము చాలా ఇబ్బంది పడుతున్నాం ఇట్లా రోడ్డులే మా పిల్లలకి నల్గొండ పబ్లిక్ స్కూలే అండి మా పిల్లల థర్టీ ఇయర్స్ నుంచి ఉన్న డ్రైనేజీ ఇప్పుడు ఎందుకు ఉండదండి ఇప్పుడు ఎట్లా తీసేస్తారు డ్రైనేజీ మాకు చెప్పకుండానే సింటెక్స్ అదే ఫస్ట్ లైన్లో సింటెక్స్ ఉంటే అది చెప్పకుండానే పలగొట్టేసిరు మొత్తం పలగొట్టేసిరు ఇప్పుడు వచ్చేమో ఆగండి ఒక వారం రోజులు ఆగండి మా పేపర్ టైం ఇవ్వండి ఒక టెన్ డేస్ టైం ఇచ్చి బ మా బండ నరేందర్ సార్ దగ్గరకు అందరు వచ్చి మాట్లాడుకోండి అని మేము ఒక రెండు మూడు నెలల నుంచి అడుగుతు ఉంటే వాళ్ళు రావట్లేరండి వాళ్ళ తప్పు లేనప్పుడు వాళ్ళు ఎందుకు రారు బండ్ర సార్ కడికి ఎందుకు వచ్చి మాట్లాడారు మేము అడిగే ఆ సార్ అంటున్నాడు మీరు రండి అయ్యా మాట్లాడుకుందాము మాది ఎంతవరకు ఉందో లేఅవుట్లో ఉన్న రోడ్డు ఎందుకు ఉండదు అసలు లేఅవుట్లో ఎందుకు ఉంది రోడ్డు ముప్పై ఫీట్ల రోడ్డు గెలిచినాం గెలిచినామంటారు ఆ పేపర్స్ తీసుకురండి కోర్టులో ఎప్పుడు గెలిచిర్రు ఏ ఎట్లా అనేది రోడ్డు చిన్న పిల్లలు స్కూల్ పోతానికి ఇబ్బంది అవుతుంది డ్రైనేజీ మొత్తం పోతుందని భయపడుతున్నామండి అదొకటే మాకు డ్రైనేజ్ కావాలి కొంచెం పిల్లలు పోతానికి రోడ్డు కావాలండి ఇక పిల్లలు ఇంకా చిన్న చిన్న పిల్లలు అది రోడ్డు ఉన్నదని మేము ఇక్కడ కోరుకున్నాం అందరం అట్లా పదిహేను మంది కోరుకొని ఇప్పుడు రోడ్డు లేదని చాలా మేము బాధపడుతున్నాం అండి దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి అందుకే ఏదన్న ఒకటి చేయండి కొద్దిగా